అటెన్షన్! ఒక రెండు రోజుల నుంచి ఇంటర్నెట్లో ఒక ఆడియో వైరల్ అవుతుంది. విషయం ఏంటంటే, చిత్తూరు కలెక్టర్ గారు ఒక జర్నలిస్ట్ని బెదిరించినట్లుగా ఆ ఆడియోలో ఉంది. బెదిరించడం అంటే అట్లా ఇట్లా కాదు, ఆయన ఎలా బెదిరించాడు అంటే వాళ్ళ పిల్లల దాకా వెళ్తాను అని బెదిరించాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఆయన కలెక్టర్ పోస్ట్లో ఉన్నాడు, బాధ్యతాయుతమైన పోస్టు. ఆయన బాధ్యతను మరిచి బెదిరించడం జరిగింది. నిజంగా జర్నలిస్ట్ ఏమైనా తప్పు చేసుంటే పోలీసులను ఆదేశించి అతని మీద చర్యలు తీసుకోండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, ఏదైనా చేయొచ్చు. కానీ ఆయన బాధ్యతాయుతం పోస్టులో ఉండి బాధ్యత మరిచి ఇట్లా బెదిరింపులకు పాల్పడడం అనేది కరెక్ట్ కాదు. ఏంటంటే ఇప్పుడు ఐఏఎస్లు ఇలానే ఉన్నారు, వాళ్ళకి కామన్ పీపుల్ కష్టాలు పడవు. అంటే కామన్ పీపుల్ అంటే లెక్కే లేదు వాళ్ళకి. ఏంటంటే సోషల్ స్టేటస్, ఐఏఎస్ అనేది వాళ్ళకి సోషల్ స్టేటస్ అనమాట. సో వాళ్ళు ఇక్కడ సర్వ్ చేసే దానికి వచ్చింది ఎవరిని తెలుసా? బిజినెస్ పర్సన్స్ని మరియు పొలిటీషియన్స్ని. వాళ్ళకైతే ఐఆర్ఎస్ అంటారు, మనకి మాత్రం కామన్ మ్యాన్కి మాత్రం ఐఏఎస్ వాళ్ళు.